అత్యధిక మెజార్టీ గెలిపిస్తే, నా నేను ఇక్కడ బద్దెతండలో గెలిస్తే నన్ను చూసి రఘునాథపాలెం మండలం కానీ, జిల్లా కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ యువకులు ముందుకు వస్తారు. ఏదైనా చేయాలంటే యువతతోనే, యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి యువతనే ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దాదాపు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వని చెప్తూ ఉంటున్నారు చాలా మంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీరు ఉన్నప్పుడు రాజకీయంలో చాలా వార్డు మెంబర్ పదవుల నుంచి, సొసైటీ పదవుల నుంచి, ఎంపీటీసీ నుంచి ఈ స్థాయికి మీ ఫ్యామిలీలోనే మీ వారసత్వంలోనే చేసుకుంటా పోతే కనీసం ఏ రాజకీయం మన మన తాత మన నా తాత చేయలే, మా అమ్మ నాన్నలు చేయలే, రాజకీయం లేదు మా కుటుంబానికి. నేను ఇలా ముందుకు వచ్చి నేను చేస్తున్నా అంటే దాన్ని వాళ్ళు భరించలేక ఊరించలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళకే ప్రతిసారి అవకాశం ఎందుకో, అధికారంలో ఉన్నాం, కష్టపడే తత్వం ఉన్నది, యువకుడు, చదువుకున్న వాళ్ళం, కనీసం ఆఫీస్లో ఎంపీడీ ఆఫీస్లో పోయి ఒక లెటర్ రాసి గ్రామానికి ఏమైనా అభివృద్ధి కావాలని వాళ్ళు సొంతంగా లెటర్ రాసి ఇవ్వగలుగుతారా? వాళ్ళ గ్రామ సభ ఏంటో తెలియదు, ఫోర్టీన్ ఫైనాన్స్ అంటే ఏందో తెలియదు, ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఏంటో తెలియదు.